శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క మాటలు ధ్యానించుటకు దేవుడు నాకు ఇచ్చిన మధురమైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథం నుండి మరొక చక్కటి మాటను చదువుకుందాం. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అయితే దేవుడు ప్రజలను చుట్టుదారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. ఇజ్రాయేలు యుద్ధ సన్నిధులై ఐగుప్తు నుండి వచ్చిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇజ్రాయేల్ జనాంగము దాస్యపు నుండి విడుదల పొంది ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చారు. ఎక్కడికి వారి దా ప్రయాణం? ఏది వారి గమ్యం? వాగ్దాన దేశం. అవును, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం వాళ్ళు చేరాలి. మార్గము కష్టతరం కావచ్చు, కానీ వారు ఆ మార్గాన్ని లక్ష్య పెట్టాలి. ఎంత ఇరుకు మార్గమైనా కరువు మార్గమైనా కనాను దేశము చేరడానికి వారి గురి కలిగి ఉండాలి. అయితే కనాను దేశానికి దారేది? మానవ దృష్టికి అనేక మార్గాలు ఉన్నట్టుగా భ్రమపడతాం, కానీ దేవుని దృష్టికి మాత్రం రెండే రెండు మార్గాలు ఉన్నాయి ప్రియులారా. ఈ ప్రపంచంలో ఎన్ని మతాలు ఎన్ని కులాలు ఉన్నా నిజానికి రెండే రెండు మార్గాలు. ఒకటి సత్య మార్గం, మరొకటి అసత్య మార్గం. ఒకటి జీవ మార్గం, మరొకటి మరణపు యొక్క మార్గం. ఒకటి దేవుడు ఏర్పరిచిన మార్గం, మరొకటి మనుష్యులు ఏర్పరచుకున్న మార్గం. అవును, ఎర్ర సముద్రపు యొక్క మార్గము దేవుడు ఏర్పరిచినటువంటి రక్షణ మార్గం. అయితే ఫిలిప్పీల దేశపు యొక్క మార్గం మానవులు కల్పించుకున్నటువంటి నరకపు మార్గం. అర్థమైందనుకుంటా. నువ్వు ఏ దారిలో ప్రయాణిస్తూ ఉన్నావు? ఈరోజు అనేక మంది దేవుడు ఏర్పరిచిన ద్వారం కాకుండా తమ సొంత కల్పితమైనటువంటి మార్గాలు గుండా కనానుకు వెళ్దామని అనుకుంటూ ఉంటున్నారు. ప్రియులారా, ఫిలిప్పీల దేశ యొక్క మార్గం చాలా దగ్గరుంది. మొదట చాలా ఈజీగా కనిపిస్తుంది. అయితే ఆ మార్గంలో యుద్ధాలు ఎదురైతే, ఎవరైనా ఆ మార్గంలో వెళ్ళజూసినట్లయితే గనుక వారు యుద్ధంలో చావైనా చావాలి, లేకుండా పోతే వెనక్కి వెళ్ళిపోయి తిరిగి ఐగుప్తులో దాస్యంగా బానిసలుగా వారు జీవించాలి. ఫిలిప్పీల దేశపు యొక్క మార్గంలో ఎవరు కానానికి చేరలేరు ప్రియులారా. దేవుడు వద్దన్నటువంటి దారిలో వెళ్ళడం చాలా ప్రమాదకరం కూడా. అవును ప్రియ సహోదర సహోదరులారా, దేవుడు ఏర్పాటుకు వ్యతిరేకంగా నీ ఇష్టం వచ్చిన మార్గంలో పరలోకం చేరాలనుకుంటున్నావా? అది అసాధ్యం. పరలోకానికి ఒకే ఒక దారి ఉంది, అది ఎర్ర సముద్రపు యొక్క మార్గం, అది అరణ్య మార్గం, అది క్రీస్తు యొక్క మార్గం, సిలువ మార్గం కూడా. సిలువ యజ్ఞం ద్వారా దేవుడు ఏర్పరిచిన మార్గం ద్వారా తప్ప వేరే ఎవరు కూడా మోక్షానికి పరలోకానికి చేరరు. కాబట్టి జాగ్రత్తగా నీ జీవితాన్ని చక్కదిద్దుకొని దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో నడుద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.